దేవుడు ఈ శరీరాన్ని ముందు నీకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఎందుకు ఇచ్చాడో తెలుసా? నిన్ను చెక్ చేయడానికి ఇచ్చాడు ఈ శరీరాన్ని. ఈ శరీరం శాశ్వతం కాదు. ఈ శరీరాన్ని దేవుడు ముందు నీకు నాకు, నాకైనా నీకైనా ఎందుకు ఇచ్చాడంటే జస్ట్ మనల్ని చెక్ చేస్తున్నాడు. ఎలా చెక్ చేస్తున్నాడు? ఎలా చెక్ చేస్తున్నాడంటే, ఇంతకంటే ఒక గొప్ప శరీరం ఒకటి ఉంది మనకి పైన, ఇంతకంటే అద్భుతమైన మహిమ శరీరం ఒకటి ఉంది మనకు పరలోకాన. అది నీకు ఇవ్వటానికంటే ముందు అది నువ్వు ఎలా ఉపయోగించుకుంటావో ఈయనకు నీ మీద నమ్మకం ఉండాలి కదా. అంతే కదండి. నమ్మకం లేకుండా ఎవడికి పడితే వాడికి ఇచ్చేస్తామండి మన కారు. కొత్త కారు కొన్నారు, ఎవడో వచ్చాడు, వాడికి డ్రైవింగ్ వచ్చో రాదో తెలుసుకోకుండా కారు ఇచ్చేస్తారా? ఎవరు కదా. ఎవరికి ఇస్తారు కారు? ముందు వాడు బాగా డ్రైవ్ చేస్తాడు ఈ కారునని మనకు నమ్మకం ఉండాలి. అప్పుడప్పుడు కారులో వచ్చి అడుగుతుంటారు కొంతమంది తమ్ముళ్ళు, అన్న అక్కడ పార్కింగ్ ఏదో అడ్డుగా ఉందట, కారు కొద్దిగా పక్కన పెడతాం ఇస్తారా తాళం అంటే భయం వేస్తుంది. ఎందుకంటే మరి అది ఎవరో తెలియదు, మరి కారు సరిగ్గా వచ్చో రాదో తెలియదు, ఒక పక్కన పొరపాటున కారుని ఎలా పడితే అలా డ్రైవ్ చేసి ముందు వెనక గుద్దేస్తే ఏమైపోవాలి కారు. అందుకనే ఒకటికి రెండుసార్లు ఆరాధిస్తాను, నాన్న నీ కారు వచ్చా, అంతా ఓకేనా, చక్కగా తీయగలవా, ఇదిగో ఇలా ఉంటుంది మరి జాగ్రత్త అని అడిగి అతని మీద నమ్మకం కలిగినప్పుడు చేతులు పెడతాం, చేతిలో పెడతాం తాళపు చెవి. అంటే ఒక మనిషికి మన కారు ఇవ్వాలి అని అంటే ఒక నమ్మకం ఉండాలి. మీరు ఎప్పుడైనా ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు కానీ ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ ఇంటి తాళాలు ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారండి? ఇస్తారా? అప్పుడప్పుడు మన అబ్బాయో భర్తో సాయంత్రం పని నుంచి ఇంటికి రావాలి, ఈ లోపలే మనకేదో ఫంక్షన్ పడింది, నువ్వు వెళ్ళిపోవాలి, అప్పుడు ఇంటికి తాళం వేస్తాం. ఆ తాళం ఎవరికి ఇస్తాం? ఎవరికి ఇస్తాం ఆ తాళం? ఎవరికి పడితే వాడి గన్నాయి గడికి ఇవ్వం మనం. మనకు నమ్మకస్తులు ఉంటారు కొంతమంది, ఆ ఇంటి వెనకోళ్ళు, ఇంటి పక్కన ఆ వదినను అక్కలను కొంతమంది పిలుచుకుంటాం, వాళ్ళకి ఇస్తాం, ఇదిగో ఇదిగో అక్క మా ఆయన సాయంత్రం వస్తాడు, నేను ఇలా ఫంక్షన్కి వెళ్తున్నాను, కొద్దిగా మా ఆయనకి ఇచ్చేవు. ఎవరికైనా ఒకరికి మనం తాళపు చేతులు ఇవ్వాలి అని అంటే ముందు వారి మీద మనకేముండాలి చెప్పండి? నమ్మకం. ఒక ఇంటి తాళపు చేతులు ఇవ్వాలన్నా నమ్మకం ఉండాలి, లేదంటే ఒక సూట్ కేసు ఎవరికైనా అప్పచెప్పి బయటికి వెళ్ళాలన్నా మనకు నమ్మకం ఉండాలి, ఒక కారు కీస్ ఇవ్వాలన్నా వాళ్ళ మీద మనకు నమ్మకం ఉండాలి. అలాంటిది ఈ ప్రపంచంలోనే అత్యద్భుతమైన దేహం ఏదైనా ఒకటి ఉందంటే అది మహిమ దేహం. అది ఆ మహిమ దేహం ఎలాంటిదో తెలుసా? ఆ దాన్ని మన ప్రభు ఆల్రెడీ సంపాదించేశాడు ఆ మహానుభావుడు. అది ఎలా ఉండిద్దో ఒకసారి యోహాను సువార్తకు రండి ఒకసారి అందరూ. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిది. యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత మహిమ దేహాన్ని ధరించిన పిమ్మట ఆ శరీరం ఎంత గొప్ప శరీరమో యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పంతొమ్మిది చదవండి.
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా, శిష్యులందరూ యూదులకు భయపడిపోతున్నారు. యూదులకు భయపడిపోయి లోపలకు లోపల కూర్చొని తలుపులు వేసుకొని తలుపులకు తాళం బిగించుకొని అలా లోపల వణుకుతూ కూర్చున్నారు. వీళ్ళందరూ తలుపు గట్టిగా వేసేసారట. తలుపులు మూసుకొని కూర్చొని ఉండగా యేసు వచ్చి వారి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. బా, మూసి ఉండగా, తెరిచినప్పుడా మూసినప్పుడా? మూసుకొని ఉన్నప్పుడు యేసు ప్రభు వచ్చేసేటండి. ఇది ఎక్కడ విచిత్రం ఏమండి? మనమైతే ఈ శరీరంలో ఉన్న మనమైతే ఎవరైనా ఒక ఇంట్లోకి వెళ్ళాలన్నప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? కొట్టాలి కదా. ఇలా ఇలా కొడుతుంటాం తలుపు, వాళ్ళు తీస్తారు. ఈ మధ్య కాలింగ్ బెల్స్ వచ్చినాయి, అది కొడితే తీస్తారు. అవతల వైపు గడి ఉంటే అసలు మనం వెళ్ళగలమా? జరిగే పనేనా అది? లేదు కదా. కానీ యేసుక్రీస్తు ధరించిన దేహం ఎట్టిదో తెలుసా? నువ్వు ఎన్ని తలుపులైనా వేసుకో, దానికి వెయ్యి తాళాలు మంత్రించి అటు సోళాలు ఇటు సోళాలు అయినా పెట్టుకో, ఏదైనా చేసుకో, నీ ఇష్టం పో. ఇటు నుంచి అలా వెళ్ళిపోవచ్చు, వెంటనే అలా వెళ్ళిపోవచ్చు. పదార్థం ఆపలేదు, తలుపులు ఆపలేవు, గోడలు ఆపలేవు, ఈ ప్రపంచంలో ఏ వస్తువు ఆపలేదు, ఇటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు. అంత గొప్ప శక్తి దేహం అది. నువ్వు ఎలాగైతే అలా ఎగరొచ్చు. ఎక్కడి నుంచి? యేసు ప్రభు వారు ఆ శరీరంతోనే పరలోకం నుంచి భూలోకానికి వస్తే వెళ్ళేవాడు, మీ అందరికీ తెలుసు కదా. ఎన్ని రోజులు ఉన్నాడటండి యేసుక్రీస్తు పునరుద్ధానుడైనప్పుడు? నలభై రోజులు. ఎక్కడి నుంచి ఎక్కడికో తెలుసు ఆయన ట్రావెల్ చేసింది? పరలోకం నుంచి భూమి మీదకి. అలా వచ్చేవాడు, కాసేపు కనపడేవాడు, మళ్ళీ టర్రమని పరలోకం వెళ్ళిపోయేవాడు. ఆ దేహాన్ని సూర్యుడు ఏం చేయలేడు, ఆ దేహాన్ని నక్షత్ర మండలాలు కృష్ణ బిలాలు ఏమీ చేయలేవు, ఆ దేహాన్ని ఎవడు పట్టుకోలేడు. ఆ దేహం సెకండ్స్లో సెకండ్స్లో కాంతి కోట్ల సంవత్సరాల దూరం దాటేయగలదు. అంత గొప్ప మహిమ దేహాన్ని అంటే అసలు దేవుడు మనకి ఇవ్వాలనుకుంది ఇది కాదండి. అసలు ఈ దేహం కాదండి దేవుడు మనకి ఇవ్వాలనుకుంది, అదిగో ఆ దేహాన్ని ఇవ్వాలనుకున్నాడు ఆయన. అద్భుతమైన యేసుకిచ్చిన దేహం నీకు ఇవ్వాలనుకున్నాడు. మరి అది ఇవ్వాలంటే అది ఇవ్వాలంటే ఊరకనే ఇచ్చేస్తాడా? ఎవడికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తాడా? నువ్వు ముందు ఒక ఒక టెస్ట్ పెడుతున్నాడు మనకి. ఒరే అది ఇస్తాను రా, ఓకే, ముందు మీరు ఏం చేస్తారంటే ఇదిగో ఈ దేహాన్ని ఫస్ట్ మీకు ఇస్తా, ఈ చచ్చిపోయే ఈ దేహాన్ని ఈ దేహాన్ని మీకు ఇచ్చిన తర్వాత మీలో ఎవరైతే కరెక్ట్గా ఈ దేహాన్ని ఉపయోగించుకుంటారో, మీరు ఎవరైతే ఈ దేహాన్ని కరెక్ట్గా డ్రైవ్ చేయగలుగుతారో అప్పుడు నేనేమిస్తా, అది ఇస్తా. ముందు దీని మీద టెస్ట్ డ్రైవ్ ఇస్తున్నాడు మనకి. ఈ దేహం ఒక టెస్ట్ డ్రైవ్ లాంటిది. నువ్వు దేనికి గుద్దుకోకుండా కరెక్ట్గా గమ్యానికి చేరుకోగలిగితే శభాష్, రారా నువ్వు రా, నీకు ఇస్తున్నా తీసుకోపో. అప్పుడు మనకు మహిమ దేహం ఇస్తాడు. ఈ అరవై ఏళ్ళు మనకేంటో తెలుసా? అరవై ఏళ్ళ, డెబ్బై ఏళ్ళ, ఎనభై ఏళ్ళ, నువ్వు ఎన్నేళ్ళు బ్రతుకుతున్నావో అన్నేళ్ళ నీ ఆయుష్కాలం అంతా టెస్ట్ డ్రైవింగ్ ఇదంతా. ఇది నువ్వు కరెక్ట్గా డ్రైవ్ చేయాలి ఈ దేహాన్ని. ఈ దేహాన్ని పడిపోవటానికి ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఒక రోడ్డు మీద ఎలాగైతే వాడు వీడు అడ్డొస్తుంటాడో ఈ దేహానికి కూడా ఎన్నో అడ్డంకులు వస్తాయి.